ముందుగా మీ అందరికీ thank you, thank you so much. ఎందుకు అంటే Bruno అంటే మీ అందరికీ ఇష్టం అని తెలుసు కానీ మరీ వాడిని ఇంత ప్రేమిస్తున్నారని నాకు ఇప్పుడే తెలిసింది. Bruno is no more అని వీడియో పెట్టగానే ఇంతమంది రియాక్ట్ అవుతారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు Brunoకి ఏమైంది, ఎలా చనిపోయాడు, మీరు ముందే చూసుకోలేదా, ఏ హాస్పిటల్కి వెళ్ళారు అని చాలా చాలా క్వశ్చన్స్ వచ్చాయి నాకు కమెంట్స్.
మేము లో
వాడిని ఇంట్లో బిడ్డలాగా చూసుకొని ఎందుకండి హాస్పిటల్కి తీసుకెళ్ళాం మేము?
కానీ
వాడికి బాగాలేదు అని మేము ఎలా కనుక్కోలేకుండా ఉన్నామంటే వాడు ఫుల్ యాక్టివ్ గా ఉన్నాడు. ఒక డాగ్ మరి అంత యాక్టివ్ గా ఉండి చనిపోయిందా సడన్ గా అని మీకు డౌట్ రావచ్చు.
ఒక
మీరు అడిగిన ప్రతి ఒక్క క్వశ్చన్ కి నేను ఆన్సర్ ఇస్తాను.
తాను
Brunoకి టిక్ ఫీవర్ అటాక్ అయింది, కానీ వాడు చాలా యాక్టివ్ గా ఉండడం వల్ల మేము కనుక్కోలేకపోయాం. మళ్ళీ ఇది ఎలా బయటపడింది అంటే ఫీమేల్ డాగ్ కి క్రాసింగ్ కోసం మేల్ డాగ్ కావాలి అని అడిగితే ఇచ్చి పంపించాం వాళ్ళు.
మము తో
అక్కడ వాడు ఓవర్ ఎక్సైట్మెంట్ ఫీల్ అవ్వడం వల్ల పూర్తిగా డల్ అయిపోయాడు. కొన్ని మినిట్స్ కే బాల్కనీలోకి వెళ్ళి బ్లడ్ మోషన్ చేసుకున్నాడు. అలా బిడ్డను చూసి నైట్ 11 o'clock కి హాస్పిటల్ కి తీసుకెళ్ళాం. హాస్పిటల్ కి వెళ్ళాక వాళ్ళు ఏం చెప్పారు అనేది నెక్స్ట్ వీడియోలో చూడండి. ఒక్క షాట్ లో చెప్పడం కష్టంగా ఉంది.